క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు మనం బాప్తిసం గురించి చక్కగా తెలుసుకుందామండి. ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది పరిశీలనగా తెలుసుకుందాం. అసలు బాప్తిసం అనే పదం గ్రీకు భాష నుండి వచ్చిందండి. బాప్టిజో అనే గ్రీకు పదం నుండి. అంటే ఏంటి అంటే ముంచుట లేదా సమాధి చేయుట, పాతిపెట్టబడుట అనే అర్థాలు వస్తాయి. బాప్తిసం అనేది క్రైస్తవులకి ప్రారంభపు మెట్టు, క్రొత్త జీవితం మొదలు. ఇది ఆజ్ఞగా ఇవ్వడం జరిగింది బాప్తిసం తీసుకోవటం అనేది. మొదటగా మనకి యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో యేసుక్రీస్తు వారును నికోదేము మాట్లాడిన సందర్భంలో ఈ మాటను గురించి చెప్పడం జరుగుతుందండి. అదే మనం ఒకసారి చదువుకున్నట్లయితే, అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మించగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. అంటే ఇక్కడ నతనయేలు ఇక యేసుక్రీస్తు వారు ఇద్దరు కూడా మాట్లాడుకున్న సందర్భం అండి. అయితే అతను అంటాడు నతనయేలు ఏమనంటే, యేసుక్రీస్తు నిజముగా నీవు చేయుచున్న సూచక్రియలు దేవుడు తోడై ఉంటేనే కానీ ఎవరు చేయలేరని చెప్పి చెప్తాడండి. అంటే అతడు దేని గురించి వచ్చాడా అన్న సంగతి యేసుక్రీస్తు గ్రహించాడు కాబట్టి దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మొదటగా కావలసింది ఏంటి అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నట్లుగా మనకి సందర్భం తెలుస్తుందండి. అయితే మనం చదువుకునేటప్పుడు ఇతడు ఎందుకోసం వచ్చారు, కానీ యేసుక్రీస్తు వారేంటి ఒకడు కొత్తగా జన్మించాలని చెప్తున్నారు అని మనం అనుకోవచ్చు. కానీ హృదయ రహస్యాన్ని ఎరిగినవాడు కదండి. అందుకని ఎదుటి వ్యక్తి రాగానే చక్కగా అతడు దేనికోసం వచ్చాడన్న ఆ యొక్క గ్రహింపును కలిగిన వాడు కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతుందండి. అంటే బాప్తిసం అనే దాన్ని ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి ఇక్కడ సందర్భం అండి. అంటే నీటి మూలముగాను ఆత్మ మూలంగాను. అతడైతే ఎలా ఆలోచించాడంటే, ముసలివాడినైన తర్వాత ఎలా తల్లి గర్భంలో ప్రవేశిస్తాము, కొత్తగా జన్మించడం అంటే ఏంటి, మళ్ళీ తల్లి గర్భంలో నుంచి రావాలా అనే సందర్భం అండి. కానీ ఆ మాటను గురించి యేసుక్రీస్తు వారు వివరంగా చెప్పారండి. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను. అంటే నీటిలో మునిగితే మనకి రక్షణ వచ్చేసినట్లు కాదండి. ఆత్మతో కూడా శుద్ధి అనేది కావాలండి. మనం ఎప్పుడైతే క్రీస్తులోనికి బాప్తిసం తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నామో అప్పుడే మనం కొత్త జీవితంలోనికి ప్రవేశిస్తున్నట్లుగా, అంటే సమాధి చేయబడ్డం, పాతవన్నీ కూడా మన హృదయంలో కానీ లేకపోతే శరీర సంబంధమైన కార్యాలే కానీ ఏదైనా సరే ఆ యొక్క పాపాన్ని కానీ మనం అక్కడికి కడిగే వేసుకున్నట్లు మాట. అంటే ఇక్కడి నుంచి మనము పాత వాటిని తలంచక వాటిని విడిచిపెట్టి ఆ పనులు ఇక మేము చెయ్యమని దేవునిలో నిర్ణయం తీసుకోవాలండి. అందుకని మనకి మనకు ఒక చోట కూడా వ్రాయబడి ఉంటుంది, అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారండి, ముందుగా మనిషి బాప్తీసం తీసుకోవాలి అంటే మారు మనస్సు అనేది కావాలండి. తనలో అనుకోవాలి, నేను ఇక ఈ యొక్క ఒక దొంగే ఉన్నాడు అనుకోండి, నేను ఇంకా మరలా ఆ యొక్క దొంగతనం అనేది చేయకూడదు. అదే హత్యలు చేసేవాడు కానీ ఈ పాపం చేసేవాడు కానీ తను కూడా తన హృదయంలో ఏమని ఆలోచించుకోవాలంటే, మరీ మరలా అటువైపు నేను చూడకూడదు, నేను ఆ తప్పు చేయకూడదని నిర్ణయం తీసుకున్న తర్వాతే, అంటే మారు మనసు అంటే మనస్సు అనేది మార్పు చెందాలి. అప్పుడు మనకి ఆ యొక్క పాపం అనేది క్షమాపణ అనేది దొరుకు నిమిత్తం యేసుక్రీస్తు నామములో, అంటే యేసుక్రీస్తు నామములో బాప్తీసం అనేది మనం తీసుకున్నట్లయితే మనకు దేవుడు ఇచ్చే గొప్ప వరం ఏంటంటే పరిశుద్ధాత్ముడు అండి. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఏం ప్రేరేపిస్తాడంటే తప్పు చేయకుండా ఎప్పుడూ కూడా దేవుని పనిలో ఉండేలాగన, లేకపోతే మనం చేసే పనులైనా మంచిదా చెడ్డదా అనేది పరిశుద్ధాత్ముడు లోపల ఉండి ప్రతి మాటను కూడా మనకు తెలియచేస్తాడండి. నువ్వు ఇలా ఉండాలి. మనకి కూడా చూడండి, ఏదైనా పని చేసేటప్పుడు ఒకటేమో వద్దని చెప్తుంది, ఒక పక్కనేమో చెయ్యని చెప్తుంది. అంటే ఒకవైపు మంచి చేయమని దేవుడు అంటే పరిశుద్ధాత్ముడు మనకి ప్రేరేపణిస్తుంటే, ఇంకొక ఇంకొక ఆత్మ అంటే అపవాదండి. అపవాదైతే తప్పు మార్గంలో పర్వాలేదు చేయి, ఈసారికి ఏం అవ్వదులే అన్నట్లుగా ప్రేరేపణ అనేది ఇస్తుందండి. అంటే ఇక్కడ అపవాది అయినా సరే దేవుడైనా సరే మనకి ప్రేరేపణ మాత్రమే చెయ్యమని అంటే ఆలోచన మాత్రమే ఇస్తాడు, కానీ చేసేది మాత్రం మనిషేనండి. బలవంతంగా అపవాదైనా సరే పాపంలో పడేడు. అలా అని దేవునిలో నడిపించాలన్న ఆలోచన కలిగి ఉన్నట్లయితే దేవుడు కూడా బలవంతంగా ఏమి చేయడు. మనకి స్వతంత్రం అనేది ఇచ్చాడు కదండి. ఎందుకని స్వతంత్రం ఇచ్చాడండి? మనం మనకి నచ్చినట్లుగా బ్రతకమని దేవుడు స్వతంత్రాన్ని ఇచ్చాడండి. ఎక్కడా కూడా బంధించినట్లు లేదు. మరి అలాగే ఇక్కడ మనకి బాప్తీసం గురించిన సందర్భం కాబట్టి మనం మరొక మాటను చూసుకున్నట్లయితే తీతుకు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, మనము నీతిని అనుసరించి చేసిన మూలముగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ స్థానము ద్వారా మనల్ని రక్షించనని వ్రాయబడి ఉంటుందండి. అంటే ఇక్కడ మనకి మనమేదో నీతి క్రియలు చేశామని, మనమేదో పుణ్యకార్యాలు చేశామని కాకుండా మనకి దేవుని యొక్క కృప కనికరం చొప్పునే మనకి ఈ యొక్క పునర్జన్మ స్థానం అంటే బాప్తిసం అనేది దొరుకుతుందండి. అందరికీ లభించేది కాదు. ఎందుకంటే లోకంలో ఎంతోమంది ఉన్నారు మరి, కానీ ఎవ్వరూ కూడా దేవుని తెలుసుకోకపోవడానికి, తెలుసుకున్న వారు కూడా రక్షణలోనికి రాకుండా దూరంగా ఉంటున్నారంటే దీనికి కారణం ఏంటండి? వారికి దేవుని యొక్క కనికరం ఇంకా దొరకలేదు. నిజంగా మనకు దొరికిందంటే చాలా అదృష్టం అండి. ఎందుకనంటే ఆయన కృపా కనికరం చొప్పునే మనము ఈ యొక్క రక్షణలోనికి అడుగు పెడుతున్నామండి. రక్షణలోనికి వచ్చిన మనము ఎలా ఉండాలండి? కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. ఇది ఆజ్ఞగా ఇవ్వబడిందండి. అదే మనకి మార్కు సువార్త పదహారు పదహారులో కూడా కనబడుతుందండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. నమ్మటం అంటే మొదటగా దేవుని వాక్యం విన్నవాళ్ళు ఖచ్చితంగా నమ్మకం అనేది అందరికీ కలగదండి. చెప్పంగానే కొంతమంది అంతే కదా అన్నట్టు విడిచిపెట్టేస్తారు. కానీ నిజానికి మనము తెలుసుకోగానే ఎంతమంది అండి దేవుడు అంటే ఈయనే, యేసుక్రీస్తే దేవుడు, లేకపోతే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించాడు అని ఈయన ఇలాంటి మాటలు ఎన్నో ఉన్నాయండి. సువార్త అనేది సర్వలోకానికి వెళ్ళిందండి. కానీ ఎవరు కూడా రక్షణలోనికి రాలేకపోతున్నారంటే ఇంకా వాళ్ళు అపవాది యొక్క ఉచ్చులో, లేకపోతే లోకమనే ఈ యొక్క లోకాశల్లో పడిపోయి దేవునికి దూరం అయిపోతున్నారండి. కాబట్టి మనకి బాప్తిసం అనేది అంటే ఏంటో తెలుసుకున్నాం. ఎలా తీసుకోవాలనేది మనం చూసుకున్నట్లయితే చాలామంది ఏంటంటే తమకి ఇష్టం వచ్చినట్లుగా తీసుకుంటున్నారండి. చిలకరింపు బాప్తీసాలని. చిలకరింపు బాప్తీసాలు అనేది ఎక్కడ కనబడుతుంది అంటే పాశ్చాత్య దేశాల్లో, అంటే అమెరికా లాంటి దేశాల్లో ఏమంటే మంచు అంటే ఈ యొక్క వాటర్ అంతా కూడా గడ్డ కట్టేస్తుంది కాబట్టి మేము చిలకరింపు నీళ్లు చల్లేస్తే సరిపోతుందిలే అనుకొని వీటిని ప్రారంభించారండి. కానీ నిజానికి వాళ్ళు వాడుకోవడానికి అంటే తాగడానికి కానీ స్నానానికి కానీ నీళ్లు వాడటం లేదా అండి? వాడుతున్నారు. కానీ ఇటువంటివి ఎందుకు ప్రవేశపెట్టారంటే వారికి నచ్చిన విధంగా వారు ప్రవేశపెట్టారండి. కానీ నిజానికి అది కరెక్టా? బైబిల్కి సంబంధించినట్లుగా ఉందా? అసలు ఆ బాప్తిజం అనేది మనకి ఎలా ఇవ్వాలని బైబిల్ బోధిస్తుందండి? ఒక్కసారి మనము వాక్యాన్ని పరిశీలించినట్లయితే యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చదివినట్లయితే, సలీము దగ్గర నీళ్లు విస్తారంగా ఉండెను కనుక యోహాను ఇక్కడ బాప్తిస్మిచ్చుచూ ఉండెను. అంటే నీళ్లు విస్తారంగా ఉండాల్సిన అవసరం ఉందా అంటే ఉందని ఇక్కడ బైబిల్ బోధిస్తుందండి. మరి యేసుక్రీస్తు వారు కూడా యోర్దాను నదిలో అంటే నది దగ్గరికే వెళ్ళాలా అండి? మరి వీళ్ళు చిలకరింపు బాప్తీసాలని నీళ్లు చల్లుకుంటే బాప్తీసం అయిపోతుందా అంటే కాదని ఇక్కడ మనకు తెలుస్తుందండి. మనం ఎప్పుడూ కూడా వాక్యాన్ని సత్యంగా నేర్చుకోవాలి. నిజంగా బైబిల్లో ఉందా లేదా, మనం వాక్యానుసారంగా నడుచుకుంటున్నామా లేదా, విన్న మాటలన్నీ కూడా దేవుడు చెప్పిన మాటలే నడుచుకుంటున్నామా, లేకపోతే వారి సొంత మాటలు చెప్తున్నారా అనేది మనం ఖచ్చితంగా బైబిల్ నుండి ఉంటేనే మనం నమ్మాలండి. ఎక్కడా కూడా తప్పిపోకూడదు. ఏ విషయంలో తప్పిపోయినా సరే పర్వాలేదు, కానీ ఆ యొక్క దేవుని యొక్క మాటల్లో అంటే వాక్యంలో ఎవరైనా తప్పిపోయారంటే నరకమే వారికి దొరుకుతుందండి. కాబట్టి ప్రతి వారు కూడా వాక్యానుసారంగా నడుచుకుంటున్నామా లేదా అన్నది చెప్పేవారు ఎవరా అన్నది చూడకుండా చెప్పేది వాక్యానుసారంగా ఉన్నదా అన్నది మనం పరిశీలన చేసినట్లయితేనే తెలుస్తుందండి. మరి ఇక్కడ ఎలా తీసుకోవాలంటే వీళ్ళేమో చిలకరింపు బాప్తీసాలు అన్నారు, కానీ బైబిల్ ఏం బోధిస్తుందండి? నీళ్లు విస్తారంగా ఉండాలి. అంటే నీళ్ళల్లో నీళ్ళల్లో ముంచటం వల్లనే బాప్తీసానికి అర్థం కూడా ఏంటంటే సమాధి చేయబడాలంటే నీటిలోని చక్కగా అలాగా పాతి పెట్టబడినట్లుగా నీళ్ళలో మునిగినప్పుడే అది మాత్రమే ఖచ్చితంగా బాప్తీసం తీసుకున్నట్లుగా ఉంటుందండి. మరొక చోట కూడా ఉంటుందండి. అక్కడ ఫిలిప్ ఫిలిప్పు కానీ నపుంసకుడు కానీ ఇద్దరూ కూడా దేవుని గురించి సందర్భం అండి. అదే మనకి అపోస్తల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మనకి తెలుస్తుందండి. అక్కడ ఏమని ఉంటుందంటే ఇక్కడ సందర్భం ఫిలిప్పును మరి అలాగే నపుంసకుడండి. అదే మనకి ఎనిమిదవ అధ్యాయము అపోస్తల కార్యాలు ముప్పై ఐదు నుంచి చూసుకున్నట్లయితే అందుకు ఫిలిప్పు నోరు విప్పి నోరు తెరిచి ఆ లేఖనములను అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లు ఒక చోటన చోటికి వచ్చినప్పుడు నీళ్లున్న చోటికి వెళ్ళినప్పుడు అక్కడ నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుకొని నిలుపమని ఆజ్ఞాపించెను. ఇద్దరు కూడా ఆ యొక్క నేల దిగి ఇక్కడ బాప్తీసం తీసుకున్నట్లు. మరి ఈ చిలకరింపు బాప్తీసాలే నిజమే అయితే మరి ఇక్కడ లేకపోతే ఒక చెంబు నీళ్లు వంపేస్తే సరిపోతుందా అంటే కాదని మనకు తెలుస్తుందండి. ఎందుకనంటే ఇక్కడ ఫిలిప్పు కూడా ఎలా ఇచ్చాడండి, నీళ్ళల్లో అంటే నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ దిగి నపుంసకునికి బాప్తీసం ఇచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. అలాగే ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలంటే చాలామంది ఇప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే బోధకులు చెప్పేది మంచి ముహూర్తం చూసుకుందామని, అన్యులు ఎలా అయితే శుభముహూర్తాలు ఉన్నట్లు భావిస్తారు మరి అలాగే బాప్తీసానికి కూడా ముహూర్తం చూసుకుంటున్నారండి. ఎలా అంటే ఎక్కడ ఏ టైంలో పడితే అంటే క్రిస్మస్ అని, లేకపోతే ఒక ఈస్టర్ పండగ అని, ఇంకా మనం చూసుకున్నట్లయితే మరి న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం నాడు తీసుకుందామని ఇలా సమయాన్ని ఇస్తున్నారండి. ఈ లోపు మేము మిమ్మల్ని పరీక్షిస్తామని, మీరు కొంచెం మార్పు చెందాలని ఇలా అని మనకి బైబిల్లో ఎక్కడైనా వ్రాయబడిందా అండి? ముహూర్తాలు ఏమైనా చూసుకున్నట్లు? అదే మాట మనకి అపోస్తల కార్యాలు పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై మూడవ వచనాల వరకు చదువుకున్నట్లయితే, పౌలు శీలలు కూడా ఇద్దరు కూడా మధ్య అర్ధరాత్రి వేళ ఏం చేస్తారంటే వాళ్ళు ఖైదీలో ఉంచబడతారండి. అంటే చెరసాల్లో వేయబడినప్పుడు వాళ్ళు పాటలు పాడుకొని అలాగే వాక్యం చెప్తూ ఇలా దేవునితో గడిపే సందర్భం మాట. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు మాట్లాడుకుని ఉన్నప్పుడు అక్కడ ఒక భూకంపంలాగా కలగటం, అక్కడ జైలు అధికారి లేచి చూసి మొత్తం చెరసాలలో ఉన్న వాళ్ళందరూ పారిపోయారేమో అని అతన్ని అతను పొడుచుకొని చనిపోదామని అనుకునేటప్పుడు జరిగిన సందర్భం అండి. అప్పుడు పౌలు శీలలేమో ఏం చెప్తారంటే, నువ్వు నీ ప్రాణంని ఏమీ చేసుకొనవద్దు, మేము ఇక్కడే ఉన్నామని చెప్పి చెప్పటం. అయితే నేను రక్షణ తీసుకోవాలంటే ఏం చేయాలన్నప్పుడు ఇంకా దేవుని మాటలు చెప్పి వా అతడు అతనితో పాటు తన కుటుంబం కూడా అక్కడ బాప్తిసం తీసుకున్నట్లుగా. ఏ సమయంలో అండి? అర్ధరాత్రి వేళే. మరి ముహూర్తం ఏమైనా చూసుకున్నాడా? మరి అతడు కూడా చక్కటి అధిపతే కదా. కానీ ఏం చేశాడండి? ఎప్పుడైతే మార్పు మారు మనసు అనేది వచ్చిందో అప్పుడే తీసుకోవాలని మనకి వాక్యం బోధిస్తుందండి. సమయము అసమయము అనేది ఏమీ లేకుండా మనకి ఎప్పుడైతే మారు మనసు వచ్చిందో ఆ క్షణమే మనము బాప్తీసం అనేది తీసుకోవడానికి ముందుకు వెళ్ళాలండి. ఎప్పుడు తీసుకోవాలో చూసుకున్నాం కదండి. మరి అలాగే ఎలా తీసుకోవాలో అనేది కూడా మనం పరిశీలనగా తెలుసుకున్నాం. ఇంకా మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లలకి బాప్తీసం అనే పదం అంటే పిల్లలకు కూడా బాప్తీసం అనేది ఇస్తున్నారండి. చంటి పిల్లలకు కానీ వాళ్ళని నీళ్ళలో ముంచకుండా చిలకరింపు బాప్తీసాలు వాళ్ళకి అన్నట్లుగా చెప్తున్నారండి. కానీ చిన్నపిల్లలకి నిజానికి బాప్తీసం అనేది అవసరమా అంటే వారికి దాని యొక్క అర్థం కూడా తెలియదు కదండి. మరి మారు మనసు పొందాలని బాప్తీసం అంటే అని ఉంది. మరి పిల్లలకి మారు మనసు అంటే వాళ్ళ హృదయం ఏమైనా నొచ్చుకుంటుందా దేవుని మాటలు విని అంటే వాళ్ళకి ఏ జ్ఞానం లేదు కదండి. మరి అలాంటప్పుడు వారికి బాప్తిసం అనేది అవసరమా? పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటారని ఇలా చాలా మాటలు మనకి ఇప్పుడు బాప్తిసం అంటే ఏంటో అన్నది మనం తెలుసుకున్నాం. మరి పిల్లలకి ఇది అవసరమా అంటే వాళ్ళకి అసలు ఏ యొక్క మాటల గురించి తెలియదు. నిజంగా అన్యం పుణ్యం కూడా ఎరుగని వారికి బాప్తిసం అనేది ఎందుకండి? బాల్య వివాహాల పేరిట బాల్య బాప్తిసాలు అనేది చాలా తప్పుగా ఉన్నాయండి. బాప్తిసం అనేది ఎందుకు తీసుకోవాలంటే మారు మనసు పొందాలని. చిన్నపిల్లలకి ఎందుకండి? బిడ్డల వంటి వారే మీరు మార్పు నొందితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని వాక్యం బోధిస్తుంది. అంటే బిడ్డలకి పరలోక రాజ్యం వస్తుందా అంటే వారికి ఏ యొక్క పాప పుణ్యాలు తెలియవు కాబట్టి ఖచ్చితంగా ఏమైనా రెండవ రాకడ కనుక జరిగినట్లయితే వారు తీసుకోకపోయినా సరే పరలోకంలో ప్రవేశిస్తారండి. ఎందుకంటే కనీస జ్ఞానం కూడా వాళ్ళకి లేదు కాబట్టి వారికి బాప్తీసం అనేది అవసరం లేదు చంటి పిల్లలకి.
మీరు మార్పు నొందాలి, పిల్లల వంటి వారు అవ్వాలని మరొక చోట, మరి అలాగే వారిని ఆటంకపరచకండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పి మరొక చోట వ్రాయబడి ఉంటుంది. ఎందుకంటే మనము పిల్లల్ని ఎప్పుడైనా సరే తిట్టినా వారికి తెలియదండి, నవ్వుతారండి. తిట్టినా తెలియదు, పొగిడినా తెలియదు. ఎందుకనంటే వారికి చంటి పిల్లలు కదండి. కాబట్టి బాప్తీసం అనేది చక్కగా ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చక్కగా దేవుడు బైబిల్ నుండి తెలియచేశాడు. కాబట్టి నా మాటలు తెలుసుకోవాలని, ఇంకా అర్థం కాకపోతే మరొకసారి విని నేర్చుకోవాలని ఆశపడుతూ.